కర్మలను చే చేయమని చెప్తోంది భగవద్గీత. ఏం చేస్ ఏం చెప్తోంది? కర్మణ్యేవాధికారస్తే, నువ్వు కర్మలను చెయ్యి, నీవు చేసేటువంటి కర్మలను చెయ్యి. మళ్ళీ అష్టమ చివరి అధ్యాయంలో పద్దెనిమిదవ అధ్యాయంలో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అని చెప్పింది. ఇక్కడేమో అన్ని కర్మలు చేయయ్యా, కురు కర్మ అని చెప్పి చెప్పింది. నువ్వు కర్మలు చేయవయ్యా అని చెప్పింది. అర్జునుడికి ఏం చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు? నువ్వు చే నువ్వు చేయదగినటువంటి కర్మలను నువ్వు చెయ్యి, కర్మల నుంచి నువ్వు తప్పించుకోవద్దు అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. మళ్ళీ పద్దెనిమిదవ అధ్యాయంలో ఏం చెప్పాడు? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, అన్ని ధర్మాలని విడిచిపెట్టేసి నన్ను శరణు వేడుకో అన్నాడు, నన్నే ఆశ్రయించు అన్నాడు. అంటే అర్థం ఏమిటంటే ఎవరికైతే యోగ్యత లభించిందో వాళ్ళు అని అర్థం. ఆ చిత్తశుద్ధి అనేటువంటి చాలా ప్రధానం. అంటే చిత్తాన్ని, మనస్సుని భగవంతుడి మీద నిలపగలగడం ఈ మహావాక్యాల యొక్క ఉపదేశం వల్లనే అది లభిస్తుంది. అంటే వేదాంత శాస్త్రం ఏం చెప్పింది అంటే అధాతో బ్రహ్మ జిజ్ఞాస అని చెప్పింది. ఇది వ్యాస మహర్షి రచించినటువంటి బ్రహ్మసూత్రాలలో మొట్టమొదటి సూత్రం. అధాతో బ్రహ్మ జిజ్ఞాస అనేటువంటిది మొట్టమొదటి సూత్రం. అధ అతః బ్రహ్మ జిజ్ఞాస అని చెప్పి మూడు పదాలు ఉన్నాయి ఈ సూత్రంలో. ఏం చెప్పింది? అధ అటు పిమ్మట, తదనంతరము, అతః అందువల్ల, బ్రహ్మ జిజ్ఞాస, జిజ్ఞాస అంటే కోరిక, ఇక్కడ బ్రహ్మ విచారము అని అర్థం. విచారము అంటే ఇంగ్లీష్లో డిస్కషన్ అంటాం కదా, అటువంటి విచారము అంటే ఏదో దుఃఖము అని అర్థంలో చాలా ప్రసిద్ధి చెందిపోయింది. విచారిస్తున్నాడు, విచారము అనేటువంటిది ఆలోచన అని అర్థం. బ్రహ్మ విచారం చెయ్యాలి అని అంటే బ్రహ్మము గూర్చి తాత్వికమైనటువంటి విచారము చెయ్యాలి అని. ఇది సూత్ర సూత్రానికి సామాన్యంగా అర్థం. అధ అటు పిమ్మట, అతః అందువల్ల బ్రహ్మ విచారం చెయ్యాలి అని. ఇప్పుడు బ్రహ్మ విచారము నాకు మోక్షాన్ని ప్రసాదించు, నాకు బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించు అని చెప్పి గురువుని మనం ఇబ్బంది పెట్టడం కూడా న్యాయం కాదు. నాకు బ్రహ్మం అంటే చెప్పు, బ్రహ్మం అంటే చెప్పు అంటే అది ఆ యోగ్యత ఉండాలి కదా నీకు. ఇప్పుడు నాకు ఆ వైద్య శాస్త్రంలో ఇంత పెద్ద ఉద్గ్రంథం, దాని గురించి చెప్పు అంటే నాకు అర్థమవుతుందా? ఇంజనీరింగ్లో ఇంత పెద్ద గ్రంథం ఉన్నది, రసాయన శాస్త్రంలో ఇంత పెద్ద గ్రంథం ఉన్నది, ఆ గ్రంథం గురించి నాకు చెప్పు అంటే, ఆ ఆ విషయాన్ని గురించి నాకు చెప్పు అంటే నాకు అర్థం అవుతుందా? యోగ్యత రావాలి కదా.
నాకు ఎంబీబీఎస్లో సీటు కావాలి అన్నాడు. ఏం చదివేవరా అంటే టెన్త్ తప్పాను అన్నాడు. యోగ్యత ఉన్నదా? అంత విద్యలో ప్రవేశించడానికి కూడా యోగ్యత, ఏ విద్యకైనా యోగ్యత ఉన్నది, బ్రహ్మ విద్యకు కూడా ఒక యోగ్యత ఉన్నది కదా. ఇది ఇదేదో మనల్ని భయపెట్టారనో, మనల్ని మనకి కాకుండా చేశారనో ఇదంతా మనం అనుకోవద్దు. ప్రతి ఏ విద్యకైనా ఒక యోగ్యత ఉంటుంది. ఆ యోగ్యత లభించిన తర్వాత ఆ విద్య ఆ విద్యలో ప్రవేశించడానికి అర్హత వస్తుంది. బ్రహ్మ విద్య కూడా అటువంటిదే. మొట్టమొదట యోగ్యతని సంపాదించు అన్నాడు. అందుకనే కర్మకాండ ముందు చెప్పారు, తర్వాత జ్ఞానకాండ వచ్చింది. ఏమిటా ఏమిటా యోగ్యత అంటే నిత్యానిత్య వస్తు వివేకం, శమదమాది సాధన సంపత్తి, ఇహాముత్రార్థ ఫలభోగ విరాగము, ముముక్షుత్వము. ఇది యోగ్యత. మనం శాస్త్రాధ్యయనం చేసి గురువుల ఉపదేశం పొంది నిత్య పదార్థ నిత్యములేవి అనిత్యములేవి ఈ వివేకాన్ని సంపాదించాలి మనం. మనకు అది తెలియకనే తెలియకనే మనం అనిత్య పదార్థాలు, అశాశ్వతమైనటువంటి పదార్థాలు పొందడానికి పరుగులెడుతున్నాం మనం. ఈ సంసారమంతా అనిత్యమని తెలిసి కూడా శాశ్వతమైనటువంటి బ్రహ్మజ్ఞానము పొందడానికి ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఆ వివేకం లేనందువల్ల, ఆ నిత్యానిత్య వస్తు వివేకం లేనందువల్ల. అందుకనే శంకర భగవత్పాదులు వివేక చూడామణి అనే గ్రంథం రాశారు. వివేకం అనేటువంటిది ప్రధానం. ఎందుకు స్వర్గలోకాన్ని పొందడానికి ఇన్ని యజ్ఞయాగాదులు, అశ్వమేధయాగాలు, ఇంకో యాగాలు, ఇన్ని యాగాలు, ఇవన్నీ కూడా అనిత్యమైనటువంటి ఫలాన్ని ప్రసాదించేవే, నిత్యమైనటువంటి ఫలాన్ని ప్రసాదించేవి కాదు. కానీ ఆ కర్మల్ని మానద్దు అని కూడా చెప్పలే, మానేయమని కూడా చెప్పలేదు శాస్త్రం. నిష్కామ బుద్ధితో ఆచరించు అని. తద్యధేహ కర్మచితో లోకః క్షీయతే ఏవమేవాముత్ర పుణ్యచితో లోకః క్షీయతే. ఛాందోగ్యోపనిషత్తులో చెప్పబడినటువంటి వాక్యం. మనం కర్మల వల్ల మనం చేసుకున్నటువంటి ఈ లోకము ఏ విధంగా అయితే నశించుచున్నదో, కర్మల వల్ల మనం చేసుకున్నటువంటి, మీరు కర్మల వల్ల అంటే యజ్ఞయాగాది కర్మల వల్ల మనం సంపాదించుకున్నటువంటి లోకం ఏమిటా లోకం? స్వర్గం అనేటువంటి లోకం.
ఈ స్వర్గం అనేటువంటి లోకాన్ని మనం సంపాదించుకున్నాం, కానీ అది కూడా క్షీయతే, నశించిపోతుంది. ఇందాక నేను చెప్పాను కదా, అది కూడా నశించిపోతుంది. పైగా స్వర్గలోకానికి వెళ్ళినటువంటి వాళ్లకు వాళ్లకున్న ఈర్ష్యాసూయలు తక్కువేమీ కాదు. ఎందుకంటే అందరి దేవతలలో అగ్నిదేవుడు ప్రధానం, ఆ తర్వాత వాయుదేవుడు ప్రధానం. అగ్నిదేవుని చూసి వాయుదేవుడికి, వాయుదేవుడిని చూసి మిగతా వాళ్ళకి అక్కడ ఈర్ష్యలున్నాయి, అసూయలున్నాయి. ఇక దుఃఖానికైతే అంతే లేదు. ఎందువల్ల? ఈ పుణ్యం నశించిపోతుంది కదా. మనం బ్యాంకులో డబ్బుల్ని తీసేసుకుని మనం హాయిగా అనుభవిస్తున్నాం. ఈ సంతోషంతో పాటు దుఃఖం ఓ పక్కన, అయ్య బాబోయ్ అందులో డబ్బు తరిగిపోతుంది తరిగిపోతుంది తరిగిపోయిన తర్వాత నా పరిస్థితి ఏమిటి అని. దేవతల పరిస్థితి కూడా అదే. అయ్యో ఈ పుణ్యం నశించిపోతుంది, పుణ్యం నశించిపోతుంది, నశించిపోయిన తర్వాత నా పరిస్థితి ఏమిటి అని. కాబట్టి నీకు శాశ్వతమైనటువంటి సుఖం అక్కడ కూడా ఏం లభించలేదు. ఆ సుఖము దుఃఖంతో కూడుకున్న సుఖం అది. దుఃఖ సమ్మిశ్రితమైనటువంటి, దుఃఖ సంభిన్నమైనటువంటి సుఖం అది, దుఃఖంతో కూడుకున్నటువంటి సుఖం అది. మనం ఒక్క ఈ బ్రహ్మానందము తప్ప, బ్రహ్మానందం అనేటువంటిది నిత్య సుఖం, అతిశయము లేని సుఖం. అతిశయము అంటే హెచ్చు తగ్గులు అని అర్థం. హెచ్చు తగ్గులు లేని సుఖం అది. స్వర్గాది సుఖం, హెచ్చు తగ్గులు ఉన్నటువంటి సుఖం. మన ఈ మానవలోకంలో సుఖాన్ని అనుభవిస్తున్నాం, అంతా సాతిశయమే. ఒకటి సుఖం కంటే నా సుఖం ఎక్కువ ఉండొచ్చు, ఇంకోటి సుఖం కంటే నా సుఖం చిన్నదే. కాబట్టి ఇదంతా కూడా సాతిశయమైనటువంటి సుఖం. నిరతిశయమైనటువంటి సుఖము అంటే బ్రహ్మానందం. శాస్త్రము ఛాందోగ్యోపనిషత్తులో ఏం చెప్పిందంటే, నువ్వు ఎన్ని కర్మలను ఆచరించావు, ఎంత పని చేస్తే ఆ వరి పంట వచ్చి ధాన్యం పండి ఇంటికి బస్తాలతో ధాన్యం తెచ్చుకుంటున్నావే, ఎంత ఈ కృషి అనేటువంటిది ఎన్ని కర్మలను ఆచరించినందువల్ల వచ్చింది, అది శాశ్వతమా? ఇన్ని కర్మల వల్ల ఇంత ధాన్యం సంపాదించుకున్నాం నిజమే, శాశ్వతమా? అదేవిధంగా తద్యధేహ కర్మచితో లోకః క్షీయతే. కర్మల వల్ల మనం కృష్యాది కర్మల వల్ల మనం చేసుకున్న సంపాదించుకున్నటువంటి ఫలం ఏ విధంగా అయితే అనిత్యమో నశించిపోతోందో, అదేవిధంగా ఈ పుణ్యమనే వా కర్మల వల్ల, యజ్ఞయాగాది కర్మల వల్ల అదే పుణ్యము, ఆ పుణ్యం వల్ల లభించుకున్నటువంటి స్వర్గాది ఫలం కూడా అనిత్యమే, అశాశ్వతమే.
కాబట్టి ఏది శాశ్వతమైన సుఖము, నిరతిశయమైనటువంటి ఆనందం ఏదైతే ఉన్నదో అదే శాశ్వతమైనటువంటి సుఖం. మనం గమనించాల్సింది అయితే అవి అనిత్యము ఇవి అనిత్యం అని చెప్పారు కదా, అయితే ఏ కర్మలు చేయొద్దా? కర్మలు చేయొద్దు అని ఎప్పుడూ చెప్పలేదు. కర్మలు మనకు విధింపబడినటువంటి కర్మలను ఆచరించాలి. అందుకే వేదం, ఇంత వేదం దాంట్లో సగమంతా కర్మకాండలే, కర్మకాండే, కర్మలే. నువ్వు కర్మలను విధి విహిత కర్మలను ఆచరించకుండా, ఇందాక నేను చెప్పినట్టుగా ప్రాథమికమైన ప్రాథమికమైనటువంటి మాతృదేవోభవ పితృదేవోభవ ఇటువంటి కర్మలనే ఆచరించకుండా నీకు చిత్తశుద్ధే కలగకపోతే యోగ్యత ఎక్కడి నుంచి వచ్చింది? కాబట్టి నిత్యమైన సుఖమేది, నిత్యమైనటువంటి పదార్థమేది, అనిత్యమైనటువంటి పదార్థమేది, ఈ వివేకమే నిత్యానిత్య వస్తు వివేకము అని. ఇక ఇంకా ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయంటే యోవై భూమా తదమృతం. ఆ భూమా పరమాత్మ, ఆయనే అమృతం అంటే. అమృతం అంటే శాశ్వతము అని అర్థం. మృతము కానిది అమృతం. స్వర్గంలో అమృతం తాగుతారట. మా చిన్నప్పుడు అనేవారు, స్వర్గలోకానికి వెళితే అమృతం తాగేస్తారట, అమృతం తాగేస్తే ఇంక వాళ్ళకి మరణం లేదుట అని. అమృతత్వం ఉన్నది, అది సాపేక్షమైనటువంటి అమృతత్వం. నిరపేక్షమైనటువంటి అమృతత్వం అంటే బ్రహ్మైక్యమే. సాపేక్షమైన అమృతత్వం అంటే కొంతకాలము అని అర్థం, చాలా కాలము అని అర్థం, పోని కొన్ని వేల సంవత్సరాలు. కఠోపనిషత్తులో నచికేతుడు తెలుసు కదా, చిన్న బాలుడు. వాజశ్రవసుడు తండ్రి యా పెద్ద యాగాన్ని నిర్వహిస్తూ ఆ యాగంలో ఏం చేశాడంటే గోదానం చేయాలిగా చూశాడు. చూసి బాగా పాలిస్తున్నటువంటి ఆవుల్ని జాగ్రత్తగా పక్కకు పెట్టేసి ఇంట్లో దా దాచేసి పాలివ్వని ఇంకా ఇంకా చివరి అంత్యదశకి చేరుకున్నటువంటివి ఏవైతే ఉన్నాయో ఇంకా తనకు ఉపయోగం లేనటువంటి ఆవుల్ని దానం దానంగా ఇచ్చేస్తాడు. అయిపోయిందల్లా మంచి మాట. అంటే ఈ ఉపాఖ్యానం వల్ల ఏం చెప్పారు అంటే, మనకు అక్కర్లేని వస్తువుని, మనకి పనికిరాని వస్తువుని దానంగా ఇచ్చేస్తున్నాం, మంచి వస్తువుని అట్టే పెట్టుకున్నాం. అది తప్పు అని చెప్పడం కోసం ఈ ఉపాఖ్యానం.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.